హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆయుర్వేదంలో తెలుపబడిన కొన్ని ఆరోగ్యం మరియు సౌందర్యం కోసం ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అని చిట్కాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా వరకు చిన్న దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా కూడా మనము వైద్యశాలకైతే వెళ్ళిపోతున్నాము. అక్కడ చూపించుకోవటానికి వాళ్ళు ఇచ్చే ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ కూడా వాడుతున్నాము. అలా చేయడం వల్ల చాలా వరకు మనకి శరీరానికి ఎఫెక్ట్ అనేది కొడుతుందండి. అలా కాకుండా ఆయుర్వేదం ద్వారా మనం ఇంట్లోనే ఇలా కొన్ని చిట్కాలను ఫాలో అయ్యామంటే హెల్తీగా ఉండొచ్చు. అదేవిధంగా సౌందర్యం కోసం ఈ కాలం పిల్లలైతే ఎక్కువగా పార్లర్లకని బ్యూటీ పార్లర్లకి అలా వెళ్ళిపోతున్నారు. అయిన డబ్బులన్నీ కూడా అలా వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. అట్లా కాకుండా ఇంట్లోనే మన సౌందర్యం కోసం ఈజీగా ఎలా చేయాలి, ముఖమంతా కూడా అందంగా కనిపించాలి, సౌందర్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి చిన్నపాటి చిట్కాలతో ఇప్పుడు మనం ఆయుర్వేదం ద్వారా తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా వరకు అందరూ కూడా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన ఆయుర్వేద చిట్కాలను తెలుసుకున్నామంటే ఇంట్లోనే మనం ఈజీగా అన్నీ కూడా తగ్గించేసుకోవచ్చు. తర్వాత దాని ద్వారా జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా వందేళ్ళు ఆరోగ్యంగా పొందవచ్చు. ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు నీళ్లు కానీ చల్లటి నీళ్లు తాగాలి. ఉదయాన్నే కాఫీలు టీలు లాంటివి తాగకుండా నీళ్లు తాగటం వల్ల పేగులంతా కూడా బాగా క్లీన్ అయిపోతాయి. దీనివలన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో కొంచెం నిమ్మరసం కలిపి తాగితే మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి మన శరీరం బలంగా తయారవుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి సమయంలో కూడా ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబులోని నీటిని ఉదయాన్నే తాగాలి. రాగి పాత్రలోని నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందువలన రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. దీని జీవితంలో క్యాన్సర్ సమస్యలు ఏర్పడవు. శరీరంలోని ఇన్ఫెక్షన్లు లాంటివి దరిచేరవు. అలాగే ముఖం పైన ముడతలు రాకుండా శరీరం యవ్వనంగా కనిపిస్తుంది. ముఖ్యంగా టైరాయిడ్ ఉన్నవాళ్ళు, టైరాయిడ్తో సమస్యలతో బాధపడే వాళ్ళు తప్పనిసరిగా రాగి పాత్రలో నీళ్లు తాగాలట. తద్వారా టైరాయిడ్ కంట్రోల్ అవుతుందట. త్వరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు ఒక స్పూన్ మెంతి పొడి వేసుకొని తాగాలట. ప్రతిరోజు ఉదయాన్నే మెంతి పొడి నీళ్లు తాగితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. త్వరగా బరువు అనేది కూడా తగ్గుతారు. మెంతి నీళ్లు తాగలేని వారు, అంటే అవి కాస్త చేదుగా ఉంటాయి కదండి, అలా తాగలేని వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ వరకు తేనె వేసుకొని అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలిపి తాగితే చాలా బాగుంటుంది. బరువు కూడా తగ్గుతారు. అలాగే మీ బరువు తగ్గటంతో పాటు చర్మం కూడా చాలా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది. ఇక కీళ్ళ నొప్పులతో బాధపడేవారు వాము నీళ్లు తాగాలి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో వాము పొడి వేసుకొని తాగితే త్వరగా కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే బీపీ సమస్యలు కూడా తగ్గుతాయట. ఇక నీటి శాతం ఎక్కువగా ఉండే పదార్థాలలో కీరా దోస ఒకటి. కీర దోసకాయ తింటే శరీరానికి చలువ చేస్తుంది. ముఖ్యంగా బీపీ సమస్యలతో బాధపడేవారు కీరా దోసకాయ తింటే కానీ బీపీ కంట్రోల్ అవుతుందట. అలాగే కిడ్నీలో ఏర్పడిన రాళ్ళన్నీ కూడా కరిగిపోతాయట. ఈ కీరా దోసకాయ తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగించటంలో కీలక పాత్ర అనేది వహిస్తాయట. మన ఆరోగ్యంగా గ్రంథాలలో నెయ్యికి చాలా ప్రాధాన్యత అనేది ఉంది. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకొని కూడా తాగొచ్చు. పొట్ట దగ్గర ఉండే చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా కరిగి మన చర్మం కూడా ఆరోగ్యంగా తయారవుతుంది. అలాగే స్కిన్ అంతా కూడా కొంతమందికి పాలు బారిపోయినట్లు పొడైపోయినట్లు ఉంటుంది కదండి, అంటే స్కిన్ డ్రై అయిపోయినట్లుగా. అలాంటి వారు రోజు కూడా మీరు తినే ఆహారంలో కొద్దిపాటి నెయ్యి వేసుకొని తిన్నారంటే షైనింగ్ అనేది వస్తుంది. డైలీ ఇలా చేశారంటే చాలా మంచిదండి స్కిన్కి అయితే. ఇలా రోజు ఒక స్పూన్ 2 స్పూన్లు కానీ నెయ్యి మీరు తినే ఆహారంలో చేసుకొని తిన్నారంటే కానీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. పైగా స్కిన్ అంతా షైనీగా మెరుస్తూ ఉంటుంది. ఇంకా బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా తింటే మంచి ఆరోగ్యంతో పాటు శరీరంలో రక్తం కూడా చాలా బాగా పడుతుంది. అలాగే చిలకడ దుంపల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. Beta carotene, vitamin C, vitamin A, potassium ఇలా ఎన్నో పోషకాలు చిలకడ దుంపల్లో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చిలకడ దుంపలను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది, గుండె జబ్బులు రాకుండా ఉంటాయట. శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడవు. మన చర్మం కూడా కాంతివంతంగా మెరుస్తుంది. ముఖం పైన నల్లటి మచ్చలు తగ్గాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి కొద్దిగా తేనె రాసుకొని పడుకోవాలి. తర్వాత ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. ఇలా ఒక వారం రోజుల పాటు చేస్తే ముఖం పైన నల్లటి మచ్చలు తగ్గిపోతాయి.
మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. అదేవిధంగా ప్రతిరోజు నానబెట్టిన వేరుశనగలను తింటే ఇంకా చెప్పలేనన్ని ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇలా తినడం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అనేటివి ఉంటాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఉన్నట్టుండి హార్ట్ అటాక్ లాంటివి వస్తున్నాయి. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా నానబెట్టిన పల్లీలను తింటే చాలా మంచిది. ఎటువంటి గుండె సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు తప్పనిసరిగా ఒక క్యారెట్ తినాలి. ప్రతిరోజు క్యారెట్ తింటే రొమ్ము క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటుంది. అలాగే కంటి చూపు మెరుగవుతుంది. మలబద్ధక సమస్యలు తొలగిపోతాయి. ముఖం పైన ఉన్న నల్లటి మచ్చలు, మొటిమలు తొలగిపోతాయి. మీ చర్మానికి గోల్డెన్ గ్లో అనేది అలా వచ్చేస్తుంది. కొద్దిగా క్యారెట్ తీసుకొని మిక్సీ పట్టి అందులో ఒక స్పూన్ వరకు తేనె వేసుకొని కొద్దిగా అంటే చిటికెడు పసుపు వేసి కూడా పేస్ట్లా చేసి ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes అంటే 15 నిమిషాలు కానీ ఒక 20 నిమిషాలు కానీ అలా ఫేస్ ప్యాక్ లాగా పెట్టేసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కానీ చల్ల నీళ్ళతో కానీ కడిగేసుకున్నారంటే ఫేస్ అనేది చాలా బాగుంటుందండి. రోజు మార్చి రోజు ఇలా ముఖానికి అప్లై చేసుకున్నా కూడా ఫేస్ చాలా గ్లో అనేది కూడా వస్తుంది. అంతేకాదండి, శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న క్యారెట్ను ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తినాలి. పిల్లలకు కూడా తినిపిస్తే చాలా మంచిది, కంటి చూపు బాగుంటుంది. మనలో చాలామందికి తరచూ జుట్టు రాలిపోతూ ఉంటుంది. రోజు కూడా జుట్టు రాలడం తగ్గి మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే ప్రతిరోజు బాదం పప్పులను తినాలి. నానబెట్టిన 5 కానీ 10 లోపల కానీ బాదం పప్పులను మంచి ఆరోగ్యంతో పాటు మీ జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి తలంతా మర్దన చేసుకొని ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే తలలో ఉన్న చుండ్రు తగ్గిపోతుంది. ఇక మనలో చాలామందికి ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక అరటి పండుని తినడం ద్వారా క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుందని వైద్యులు చెబుతున్నారు ఆయుర్వేదం ప్రకారం. అలాగే విపరీతమైన గొంతు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ తేనె కూడా తింటే గొంతు నొప్పి వెంటనే తగ్గిపోతుందట. ఇక మనలో చాలామంది ఆడవారికి రెగ్యులర్గా అంటే నెల నెల వచ్చే పీరియడ్స్ సరిగా రాకుండా పోతూ ఉంటుంది. అలాంటి వారికి నెలసరి సమస్యలతో బాధపడేవారు పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు 2 టీ స్పూన్లు జీలకర్రను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తాగాలట.
జీలకర్ర నీటిని తాగితే మంచి ఆరోగ్యంతో పాటు ఆడవారికి రెగ్యులర్గా వచ్చే పీరియడ్ సమస్యలు దూరమైపోతాయి. పనస పండు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ సమస్యలతో బాధపడేవారు పనస పండును తప్పనిసరిగా తినాలట. పనస పండు తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రక్తహీనత సమస్యలు అదుపులో ఉంటాయట. అలాగే చర్మం కాంతివంతంగా మారుతుందట. వర్షాకాలం వచ్చిందంటేనే చాలు మనలో చాలామందికి దగ్గు, జలుబు, జ్వరాలు వచ్చేస్తాయి కదండి. అలాంటి వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం అలాగే పసుపు కలిపి తాగితే వైరల్ జ్వరాలంతా కూడా రాకుండా, శరీరంలోకి ఇన్ఫెక్షన్లు ఎలాంటివి కూడా రాకుండా ప్రవేశించకుండా ఉంటాయట. ఇక సబ్జా గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. మన శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి పీచు పదార్థం సబ్జా గింజల్లో పుష్కలంగా ఉంటాయట. తరచూ సబ్జా నీటిని తాగుతూ ఉంటే గొంతు నొప్పి సమస్యలు తగ్గుతూ సమస్యలు ఉంటాయి, తగ్గిపోతాయి. విపరీతమైన తలనొప్పి, జ్వరం ఇలాంటి అనారోగ్య సమస్యలు కూడా రావట. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉన్నట్లయితే కానీ ఒక గ్లాసు సబ్జా నీళ్ళను తాగాలట. వెంటనే శరీరం నీరసం అనేది తగ్గిపోతుంది. ఒక రాత్రిపూట నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఎడమ వైపుకు తిరిగి పడుకోవాలట. ఎడమ వైపుకు తిరిగి పడుకుంటే గురక అనేది తగ్గుతుంది. అలాగే మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వెన్ను నొప్పి సమస్యలు, మెడ నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కూడా ఎడమ వైపుకు తిరిగి నిద్రపోవాలట. మనం ఎంత మంచి ఆహారాన్ని తిన్నా సరిపడా నీళ్లు తాగకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అందువలన ప్రతిరోజు కూడా అందరూ 4 నుంచి 5 లీటర్ల వరకు నీళ్లు తాగాలి. ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి. ఇంట్లో మన కుటుంబ సభ్యులకి ఏమన్నా చిన్న చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మన చేతులతో మనం చేసి ఇచ్చామంటే చాలా సంతోషం అనేది ఏర్పడుతుంది. ఇలా చేయడం వల్ల చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా హాస్పిటల్స్కి వెళ్ళడం, అలాగే మన సౌందర్యం కోసం ఫేషియల్స్ లాంటివి అవి వాటి కోసం అని బ్యూటీ పార్లర్స్కి వెళ్ళడం లాంటివంతా కూడా నిరోధించుకోవచ్చు. ఇంట్లోనే హ్యాపీగా మన ఇంట్లో మనం ఈ చాలా అంటే చాలా ఈజీగా ఈ చిట్కాలన్నీ కూడా ఫాలో అవ్వచ్చండి. ఫేస్ అంతా కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో మనము మన వంటగదిలో ఉన్న వాటితోనే ఇలా అయితే చేసుకోవచ్చు. హ్యాపీగా ఉండొచ్చండి. ఈ వీడియో అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీకు ఎలా అనిపించింది వీటిని వినటం వల్ల అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా, ప్లీజ్, నాకు తెలుసుకోవాలనుంది. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మంచి ఆరోగ్యం కోసం ఆయుర్వేద చిట్కాలను ఫాలో అవుదాము. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, నాతో సహా.